Shri Lakshmi Narasimha పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధిలో జ్యేష్ఠ బహుళ అమావాస్య సందర్భంగా అత్యంత విశేషంగా స్వామివారికి కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామానికి ఉదయం ప్రాతకాలం ఉదయం ఎనిమిది గంటల నుంచి విశేష తిరుమంజనం, తదనంతరం ప్రతి అమావాస్య సందర్భంగా జరిగేటువంటి శ్రీ మహాలక్ష్మి హోమం, మహాసుదర్శన హోమం, ఆయుష్య హోమం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ యొక్క కల్పవృక్ష నారసింహ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం ఈ అమావాస్య పర్వదినంలో అత్యంత విశేషంగా భగవద్బంధువులందరూ కూడా వందలాది మంది ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. అయితే జ్యేష్ఠ అమావాస్య శని అమావాస్య అని కూడా దీనికి పేరు. ఈనాడు ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో, స్వామివారికి జరిగేటువంటి అభిషేక హోమ కార్యక్రమంలో పాల్గొంటారో వారందరికీ కూడా శనిగ్రహ బాధలు ఉండవు అని చెప్పి మనకు పెద్దల మాట. మనం కూడా తప్పకుండా ఈ యొక్క జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు భద్రాద్రి దివ్యక్షేత్రంలో జరిగేటువంటి కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నారసింహ స్వామి వారికి జరిగేటువంటి అభిషేక హోమ కార్యక్రమంలోనూ, అదేవిధంగా ఈ శని అమావాస్య సందర్భంగా ప్రతి అమావాస్యలో జరిగేటువంటి హోమంతో పాటు శనిగ్రహ బాధల నివారణ కోసం ప్రత్యేకంగా మహాశనీశ్వర హోమాన్ని కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. అనేక మంది భక్తులు గత అమావాస్య సందర్భంగా జరిగిన హోమంలో పాల్గొన్నారు. చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ ఈ అమావాస్యలో కూడా విశేషంగా శనిగ్రహ నివారణ ప్రత్యేకంగా హోమం ఉంటుంది. కావున భగవద్బంధువులందరూ కూడా ఈ యొక్క అభిషేక హోమ కార్యక్రమంలో పాల్గొని లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని ఆహ్వానిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.